40 బై 70. అయితే 40 బై 70కి మనం ఏ మేస్త్రిని అడిగినా కూడా 4.5 లక్షలు తక్కువ చేయాలి. అయితే మనము తన సాయిని అడిగినాం, తను వచ్చి ఇంజనీర్ తను చూసిండు. తను కూడా ఏమన్నా అంటే ఆయన లెక్క వేసి కాదని మేస్త్రికి కూడా అడిగినాం. మేస్త్రి అంటే ఆయన స్క్వేర్ ఫీట్లు వేస్తే స్లాబ్ లెవెల్ దాకా 4.5 లక్షలు అయితే అన్నారు. అయితే నేను ఏం చేసిన అంటే వీడిస్కి ఏమన్నా అంత కాదు, నా టెక్నాలజీతో కడతా, 2 లక్షల లోపల కంప్లీట్ చేస్తాను అంటే వీళ్ళందరూ ఏమంటారు, అది ఇక చూడలేము, మేము చేయలేము, నువ్వు కట్టుడు కట్టు వద్దు, మాకు కంపల్సరీ జల్దీ కావాలి, జల్దీ కావాలంటే నేను ఏం చేసిన అంటే మేస్త్రిని వేరే వేరే చేసి మాట్లాడినా. అంటే ధర్మవరంలో ఇద్దరిని, మన బాసరలో ఒకళ్ళని, గుడిసెలో ఒకళ్ళని మాట్లాడి వాళ్ళకి డైలీ కూలీ పడేటట్టు 2,70,000కు మాట్లాడినా. 4.5 లక్షలది 2,70,000కు మాట్లాడినా. స్లాబ్ లెవెల్ దాకా మా గోడలు పెట్టాలా, బీమ్ వేయాలా, పిల్లర్స్ వేయాలా, ప్లాస్టింగ్ చేయాలా. సాయి పరిశాన్ అయ్యిండు, అరే గంత తగ్గకుండా నువ్వు ఎట్లా భయం మాట్లాడినావు అన్నాడు. ఆయన కూడా పరిశాన్ అయ్యిండు.
ఇంజనీర్ మావాడు, నాకు.
వాళ్ళ కొడుకు. మళ్ళీ తర్వాత ఇక ఉసుక కోసం ఇక అప్పుడే మనకు కిషన్ రావు, అవును, పటవారి కిషన్, ఏ బావా నేను ఇస్తా నేను అని 36,000 ఇసుక తీసుకొచ్చి పోసిండు. అది పోయంగానే ఫస్ట్ ఇటుక తెప్పించినాం ధర్మాకి వెళ్ళి, అది 16,500. మళ్ళా మాకు కింద బెడ్ వేయడానికి దొడ్డు ఉసుక కావాలా, సన్న ఉసుక వేస్తే మొత్తం అటే పోతుందేమో అని ఇక శంషుని పిలిచేసి శంషు మాట్లాడితే 3,000 అన్నాడు. 3,000 అంటే నేను పోలీసు వాళ్ళకి కానీ ఎంఆర్ఓ కానీ లెటర్ తీసుకొస్తా, ఊరి మీద 1000 రూపాయల కాడికి పోయారంటే అట్లా ఇట్లా వేసి 1400 మాట్లాడి 1400 కాడికి దగ్గర దగ్గర ఓపించినాను. అంటే కింద సరిపోయేటట్టు. అంటే ఏది చేసినా కూడా మనకు ప్రాఫిట్ అయ్యేటట్టు ప్రయత్నాలు చేస్తున్నాను నేను. కానీ అందరూ కోఆపరేషన్ చేయాలని నేను కోరుచున్నా. ఇంకొకటి, మళ్ళీ ఒకటి, నేను ఇప్పటివరకు పెట్టిన లెక్క ఏందన్నది నేను మీకు వివరిస్తా. మనకు వీడీసీ నుంచి 2 లక్షల చిల్లర ఇచ్చారు.
చిల్లర అంటే ఎంత? చిల్లర అని చెప్పకు.
2,50,000 ఇచ్చిన ఇక్కడ. 2,50,000 ఇక్కడ.
గట్ల చెప్పు.
50,000.
చిల్లర కాదు, పూరా.
అయితే ఫస్ట్ ఇప్పుడు ఆ ఉసుక రాగానే ఫస్ట్ ధనబాద్కి వెళ్ళి ఇటుక తెప్పించినాం.
అట్లా చెప్పు.
2,500 ఇటుక. దానికి 16,500. మళ్ళా జేసీబీ, ఆడ జేసీబీ నడిపించినాం 4 గంటలు, 2,000 రూపాయలు అయింది. మళ్ళా జేసీబీకి మళ్ళా ఒకసారి చేసినాం, దాన్ని 3,400. మళ్ళా బోర్వెల్కు, హోల్కు 38,500 అయింది. మళ్ళీ దాని తర్వాత ఇక పావడలు, గుల్లలు, బిల్లలు అన్నీ అవి మెటీరియల్ అది తెచ్చినాం. అది తెచ్చిన ఒక 1,540 రూపాయలు అయింది. మళ్ళీ ఒక చిన్న మెటీరియల్ తీసుకొచ్చిన ఒక 5 మీటర్లు అని చెప్పి 1,700. ఇంకొకటి ఏమంటే ట్రాక్టర్ శాండ్ వారికి అడ్వాన్స్ ఇచ్చిన, అంటే ఇసుకో 10,000 రూపాయలు.
ఇసుకో.
మేస్త్రీలకు అడ్వాన్స్ 20,000 ఇచ్చినాం. అంటే పని స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఒకటి మళ్ళీ జేసీబీ అవసరం పడ్డది. జేసీబీ పడితే 2,200 అయింది. మళ్ళీ ఒకటి సబ్మర్సిబుల్ మోటారు, దాని వైరు గీరు అదంతా కలిపి మొత్తం గుత్త 15,000 రూపాయలు అని మాట్లాడినాం. ఇక ఆడికి ఒక కూలీ 1,500 ఫిట్టింగ్ చార్జెస్ పెట్టుకున్నాం. మళ్ళీ దానికి వెళ్ళి మళ్ళీ మేము పక్కకి వెళ్ళి ఇంకొక కనెక్షన్ తీసుకోవాలని దానికి పైప్ లైనింగు, దానికి కనెక్టర్లు అవి ఇవి కలిపి దగ్గర దగ్గర దానికి ఒక 1,200 అయినాయి. దాన్ని దీంట్లో రాయలేదు, ఇక ఎందుకంటే మనం పెట్టినాం కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మనం దీంట్లో రాయలేదు. ఆడ పిల్లర్స్ బిల్లర్స్ అన్ని క్లీన్ చేసుడు జేసీబీ అంత అయిపోయిన తర్వాత ఇక స్టీల్ అవసరం. స్టీల్ దాంట్లో కటింగ్ బిట్టింగ్ బాగా చేసినాం కానీ ఆ పిల్లర్లకు పనికి రాలేదు. మ్యాక్సిమం మొత్తం కటింగ్ చేసేసి కొత్త స్టీల్ తెప్పించినాం. దానికి దగ్గర దగ్గర లక్ష చిల్లర ఖర్చు అయింది. అయితే దాంట్లో విభజించబడ్డాయి. అంటే 9,000 ఒకసారి, 2,000 ఒకసారి, 6,000 ఒకసారి, ఇట్లా అన్నీ కలిపితే లక్ష చిల్లర అయింది దాన్ని. ఇంకొకటి ఏంటంటే మేస్త్రీలకు మళ్ళా భీమ్ లెవెల్ వచ్చినా కూడా అంటే ఆందాక రాగానే ఇంకొక 20,000 ఇస్తానని మాట్లాడింది. అంటే భీమ్ మీ దాకా కట్టిన దాకా సగం ఇచ్చేయాలని ముందే మాట్లాడింది. 2,70,000కు లక్ష చిల్లర ఇవ్వాలని. ఇప్పటి వరకు మనం ఇచ్చిన వాళ్ళకి 90,000 రూపాయలు మేస్త్రీలకు, స్టీల్కు లక్ష చిల్లర, ఇక చిల్లర చిల్లర కలిపితే మొత్తం కలిపితే 3,91,571 రూపాయలు అయింది. 73 రూపాయలు ఇప్పటిదాకా.
ఇప్పటిదాకా.
ఎంత? 3 లక్షల?
3,91,573 రూపాయలు.
అయితే వీళ్ళకి 2.50 తీసేస్తే
91,500. ఏ అయినాయి మొత్తం కంపల్సరీ అయినాయి, అయినాయి.
నాది గంట పెద్దది కాదు.
అయితే ప్రతిదాన్ని కూడా ఇంకొకటి, మీకు ప్రతిదాన్ని ఏదైనా ఒక్కటి అనుమానం వచ్చినా కూడా సిమెంట్ గురించి కానీ దేని గురించి కానీ ప్రతిదాన్ని బిల్లులు పెట్టిన, ఎవరికైతే డౌట్ వచ్చినా కూడా బిల్స్ ఉన్నాయి.
కొద్దిగా ఆగు.
బిల్స్ ఎవరికైనా అనుమానం ఉన్న వాళ్ళు నా దగ్గర అంటే నేను కంప్లీట్ ఎప్పుడైనా అడగచ్చు, నేను మొత్తం బిల్తో సహా చూపించేస్తాను.
అడగచ్చు.
మళ్ళీ ఇంకొకటి చిల్లర చిల్లర వాళ్ళకి ఎవరితో చేస్తున్నాను నాలుగుతో ఓచర్లు రాపించాను. అంటే ఎప్పుడైనా డౌట్ రావచ్చు కానీ వాళ్ళతో సంతకాలు కూడా పెట్టించాను. ఎక్కడ కూడా నాణ్యత లేకుండా ఎక్కడ పని చేస్తలేము. ఇప్పుడు పిల్లల ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మెయిన్ మనకు దాతలు ఇంపార్టెంట్.
కరెక్టే కరెక్టే.
ఇప్పుడు బయటకు వెళ్ళి వచ్చేటి ఇప్పుడు మేము ఎందుకోసం అంటే నాకు మల్కన్నా కానీ ఇప్పుడు దేవేంద్ర మామ ఇద్దరు లేకుంటే నేను ఆడ పని చేయలేను.
ఏ నడుస్తుంది కదా ఏమా.
లే ఆడ ఇట్లా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మనం చెప్పుకుంటే అంటే లీడర్లకు కోపం వస్తున్నది, మనం వీడియోలు పెట్టద్దు అంటారు.
మళ్ళీ
ఇప్పుడు మనం ఇప్పుడు ఏ షెట్టి వీడియోలు పెట్టకుంటే మందికి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు దొంగతనం చేసిందే లేదు, మంచి చేసిందే లేదు.
రైట్ రైట్, మొన్న పెట్టిన వీడియో కరెక్ట్.
ఇంకొకటి ఏంటంటే గ్రామస్తులందరికీ చెప్పేది ఒకటి, మీరందరూ కొంచెం అప్పుడప్పుడు ఒకసారి కన్నేయండి, మీరు వచ్చుకుంటూ వర్రి రోజుకు ఒక్కసారి ఒక 5 నిమిషాలు వచ్చిపోయినా సరిపోతే మాకు ధైర్యం ఉండి వచ్చి పని చేస్తాం.
రావాలా, ఇది కరెక్ట్ రావాలా.
ఇక మాది విన్నపం ఇది, దయచేసి మీరు అందరూ సహకరిస్తారని కోరుతున్నాను. ఇంకొకటి ఏంటంటే అది మొత్తం 12 లక్షల వ్యయం. ఇప్పుడు అది చేయాలంటే మొత్తం ఇంజనీర్తో సహా మొత్తం కొటేషన్ తీసుకునేది.
వాళ్ళ ఇంజనీర్ వచ్చింది కదా, మన వాళ్ళ ఇంజనీర్ కూడా వచ్చారు.
వాళ్ళు ఇచ్చారు, మనోడు ఇచ్చింది కూడా సేమ్ అంతే, ఒక 50,000 అటు ఇటు ఉన్నది.
రావు అదే.
అయితే ఇప్పుడు మొరంబోయ
స్లాబ్ లెవెల్ వరకు 12
అయితే ఇప్పుడు మొరం పోయాలా, ఇప్పుడు మొరం కోసం పని ఆగింది. దానికోసం ఊర్లో ఉన్న ట్రాక్టర్లు అందరు చెప్తే మన బొట్టు సాయిలు ఏమన్నా అంటే, అన్న నా ఇది షోకు ఉన్నది, మీరు కొట్టుకొచ్చుకోర్రి, నాకు రూపాయి ఇచ్చే అవసరం లేదు, ట్రాక్టర్లు పెట్టుకోరని తన ముందరకు వచ్చిండు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే సహకరించేస్తే రూపాయి రూపాయి కానీ తొందరగా అయిపోతుంది. ఇప్పుడు వచ్చే అకాడమీకి మనం స్కూల్ చాలు చేద్దాం అన్నది మన తపన.
సరే.
మీరందరూ
ఇప్పుడు నాది కూడా బ్లేడ్ బండి ఉన్నది, నేను పంపిస్తాను.
మీటింగ్ ఉన్నది వస్తున్నా.
అన్న వీడియో తీసి పెడుతుంది, అన్న రావాలి.